హక్ మిల్నా చాహియే. అయితే నిజమో కాదో మరి మీ జర్నలిస్టులకు ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ జర్నలిస్టులకు ల్యాండ్ చేయడానికి కూడా పైసలు తీసుకున్నారని తెలిసింది నాకు. 3-3 లక్షల రూపాయలు తీసుకొని ప్లాట్లు ఇచ్చినట్టు తెలిసింది. మూడా నాలుగానా? మూడేనా వాస్తవం అనేది? ఇక చూడు నేనేం చెప్పాలన్నా ఈ ఘోరమైన పరిస్థితి ఉన్నది మెదక్లో. మాకు దూరం నుంచి చూసి మెదక్ అంటే చాలా గ్రేట్ ఉంటుంది, అసలు మేరు పర్వతం అనుకున్నా నేను. మేలినయ్యుండు పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉన్న కథ ఉంది ఇక్కడ చూస్తే.
ఇంకోటి 50,000 కూడా వచ్చి పెద్ద మనుషులు వాళ్ళు తీసుకున్నట్ట మేడం.
బట్ ఏమైందన్న
3 లక్షల రూపాయలకు వచ్చి 50,000 అలా బీఆర్ఎస్ నాయకులు తీసుకున్నారట ఒక్కొక్క ప్లాట్.
ఇక నేను ఎంత చెప్పాలన్నా ఇది
మా ఘోష మేము చేస్తున్నాం కదా మేడం.
ఇంకో పెద్ద మనిషి దగ్గరకు పోయినాయట.
మా ఘోష అట్లా ఉంది.
ఏమైందో నాకు తెలియదు, కానీ పట్టాలు కూడా ఆపిరు.
ఇవ్వకపోతే కూడా పట్టాలు ఆపారు మేడం.
అయ్యకపోతే ఇక మీరు జర్నలిస్ట్లే అడగకపోతే నేనేం అడగాను మీ తరఫున?
డబ్బులు ఆపుతారు, పట్టాలు ఆపుతారు. మేము అడిగినాం మేడం, అందుకే మన రిజల్ట్ వచ్చింది కదా.
మీకు అంతేనా? ఓకే. అయితే మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈ విషయాలు ఈ వాస్తవాలు గమనించుకొని ఇప్పటికన్నా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బాగుపడితే మంచిది, లేకపోతే మాలాంటి సంస్థలు ప్రజల పక్షాన మాట్లాడుతూనే ఉంటాయి. మేము ఇట్లనే ప్రశ్నిస్తుంటాం, ప్రతి జిల్లాకు తిరుగుతుంటాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
నిన్న సీఎం గారు మాట్లాడుతూ కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే, యాజ్ ఎ డాక్టర్ గారు మీరేమంటారు మేడం?
కేసీఆర్ గారు మంచిగా.